మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. కృష్ణాజిల్లా మచిలీపట్నం మచిలీపట్నం వైసీపీ ఎంపీ అభ్యర్థి సింహాద్రి చంద్రశేఖర్ కి ఘనంగా స్వాగతం పలికిన మచిలీపట్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు. మచిలీపట్నం పార్లమెంట్ నియోజకవర్గ YCP అభ్యర్థి డాక్టర్ సింహాద్రి చంద్రశేఖర్ మచిలీపట్నంలోకి గ్రాండ్ ఎంట్రీ ఇచ్చారు. ప్రముఖ క్యాన్సర్ వైద్య నిపుణులైన డాక్టర్ సింహాద్రి చంద్రశేఖర్ ను YCP ఎంపీ అభ్యర్థిగా సీఎం జగన్ ప్రకటించారు. దీంతో ఆయన మచిలీపట్నం వచ్చారు. తొలిసారి మచిలీపట్నం వచ్చిన సింహాద్రి చంద్రశేఖర్ కు YCP శ్రేణులు ఘన స్వాగతం పలికారు. మచిలీపట్నం నియోజకవర్గ YCP అభ్యర్థి పేర్ని కిట్టుతో కలిసి మూడు స్తంభాల సెంటర్ నుండి భారీ ర్యాలీ నిర్వహించారు. నగర ప్రధాన రహదారుల గుండా బైక్ ర్యాలీ సాగగా వేలాది మంది కార్యకర్తలు పాల్గొని జేజే నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి పేర్ని వెంకట్రామయ్య, నాని తో పాటు పలువురు YCP నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.